సిద్ధార్ధుడు చెన్నుడు. కందకాశ్వంతో చెన్నుడు గృహోన్ముఖుడు కావాల్సిందే. కానీ అతడందుకు నిరాకరించాడు. కందకాశ్వాన్ని విడనాడిన సిద్ధార్థుణ్ణి కనీసం అనోమా నది తీరం వరకైనా సాగనంపటానికై పట్టుబట్టాడు. చెన్నుని బలీయమైన కోరికను గౌతముడు అంగీకరించక తప్పలేదు. చివరికి వారు అనోమా నది తీరానికి చేరారు. ప్రియమిత్రమా, ఈ విధంగా నన్ను అనుసరించి నీకు నా పట్ల గల అంకితభావాన్ని నిరూపించుకున్నావు. యజమాని పట్ల నీకు గల అవ్యాజమైన ప్రేమతో నా హృదయాన్ని పూర్తిగా జయించావు. నీకే విధమైన ప్రతిఫలాన్ని ఇవ్వ శక్తుడనైనా నా పట్ల నీవు చూపిన భక్తి తత్పరత నాకెంతో ఆనందాన్నిచ్చింది. ప్రతిఫలాన్ని ఇవ్వలేని వారిని ఫలాపేక్ష రహితంగా ఇలా అభిమానంతో ఎవరు సాగనంపుతారు? విధి వక్రించినప్పుడు స్వపరిజనులే పరాయివారుగా మారిపోతారు కదా. కుటుంబాన్ని ఆదుకుంటాడనే ఆశతో కుమారుణ్ణి పెంచుతారు. తన భవిష్యత్తుకు తోడ్పడే తండ్రిని అతని కుమారుడు గౌరవిస్తాడు. ఫలాపేక్ష ఉంటేనే ఈ లోకంలో దయాదాక్షిణ్యాలు చూపబడతాయి. నిస్వార్థ దృష్టితో జరిగేది ఏదీ లేదు ఈ లోకంలో. నీ ఒక్కడివే దానికి భిన్నమైన వాడివి. ఇక నీవు ఈ అశ్వాన్ని తీసుకుని వెనుకకు మరలు. ఇంతవరకు ప్రేమ స్థైర్యాలతో చలించని రాజు ఇప్పుడు దుఃఖిస్తూ ఉండవచ్చు. కోపంతోనో ప్రేమాభిమానాలు లేకనో స్వర్గపేక్షతోనో ఇల్లు విడనాడి నేను వెళ్ళిపోలేదని వారికి విన్నవించు. ఇంటిని వదిలి వెళ్ళిన నా గురించి దుఃఖిస్తూ ఉండవద్దు. ఎన్నాళ్ల తర్వాతనైనా కాలమే మనలను కలుపుతుంది. ఎడబాటు తథ్యమైనప్పుడు ఒకసారి తన ఆత్మీయుల నుండి విడనాడిన తరువాత అది పదే పదే పునరావృతం కాదు గదా. ఈ లోకంలో ఒక వ్యక్తి మరణానంతరం అతని ఆస్తికి సంపదకు ఖచ్చితమైన వారసులుంటారు. కానీ అతని మేధా సంపత్తికి మాత్రం తగిన వారసులు లభించటం దుర్లభం, అసాధ్యమే కూడా. రాజు అయిన నా తండ్రిని చూసుకోవడానికి ఒకరు కావాలి. తగిన సమయంలో నేను వెళ్ళిపోయానని రాజు అనవచ్చు. కానీ కర్తవ్య పాలనకు తగిన కాలం అంటూ ఏదీ లేదు. ఓ మిత్రమా, నీవు ఇటువంటి సునూత్ర వచనాలతో రాజును ఓదార్చి నీ శాయశక్తులు వినియోగించి నన్ను పూర్తిగా మర్చిపోయేటట్లు చేయగలవా? తన ప్రేమకు నోచుకోని నా దౌర్భాగ్యాన్ని వెల్లడించి నా మాతృమూర్తిని ఓదార్చగలవా? మాటల కందని మనోన్నతురాలు ఆమె.
ఈ మాటలు విన్న చెన్నుడు దుఃఖాతిశయంతో దగ్ధకంఠంతో చేతులు ముకుళించి ఇలా సమాధానమిచ్చాడు. నీ బంధుజనులకు ఇలాంటి దుఃఖాన్ని కలిగింపజేస్తున్నావని గుర్తించిన మీదట ఓ నా స్వామి, ఊబిలో చిక్కుకున్న ఏనుగు వలె నా హృదయం దుఃఖసాగరంలో మునిగిపోతున్నది. ఎంతటి పాషాణ హృదయానికైనా నీ నిర్ణయం కన్నీళ్లు తెప్పించేటట్లు ఉన్నది. ఇక ప్రేమతో పరితపించే వారిని ఇంకెంత బాధిస్తుందో గదా. అంతఃపురాలలో నడయాడే నీ సుకుమార పాదమెక్కడ? గరుకైన దర్భగడి చిగుళ్లతో వ్యాపించి ఉన్న సన్యాసులుండే ఈ అడవి ప్రదేశం ఎక్కడ? ఓ యువరాజా, నీ ఈ నిర్ణయాన్ని తీసుకున్న నేను విషాదభరితమైన కపిలవస్తునకు ఈ అశ్వాన్ని ఎలా తీసుకుని పోగలను? మత విరోధి స్వమతాన్ని కాదన్నట్లుగా కుమారుని పట్ల రాజు పెంచుకున్న ప్రేమను, బంధాన్ని నీవు ఎలా త్రెంచుకోగలవు? నిన్ను ఎంతో అల్లారు ముద్దుగా పెంచిన నీ మారుట తల్లి, ఆమె అభిమానాన్ని పొందని నీవు కృతఘ్నునిలా ఎలా మరిచిపోగలవు? సకల సద్గుణరాశి, తన కుటుంబానికే ఆదర్శవంతురాలు, భర్తకే సర్వస్వాన్ని అర్పించిన నీ భార్యను, ఆమె చేతుల్లోని పసికందుని ఎలా విడనాడగలవు? భ్రష్టుడైన వాడు తన ధన సంపదను విచ్చలవిడిగా వ్యర్థంగా ఖర్చు పెట్టే వ్యక్తిలాగు మెచ్చదగిన నీ యశోధర చిన్న కొడుకుని, యశోధర్మాన్ని సమాదరించే నువ్వు అధ్వానంగా వదిలేస్తావా? నీ సమస్త బంధుకోటిని, నీ యావత్ రాజ్యాన్ని సహితం వదిలిపెట్టాలని మనఃపూర్వకంగా నీవు నిర్ణయించుకుని ఉండవచ్చుగాక. కానీ ప్రభు, నన్ను మాత్రం నీవు వదిలి వెళ్ళలేవు. నీ పాదాలే నాకు శరణు. నీ పాదాలు తప్ప నాకు మరేవి ఆశ్రయం కావు. ఇలా దహించుకుపోతున్న నా హృదయంతో నిన్ను వదిలిపెట్టి నేను నగరానికి వెళ్ళలేను. నీవు లేకుండా ఒంటరిగా తిరిగి వచ్చిన నన్ను రా నన్ను చూసి రాజు ఏమని అంటాడు? లేక నీ భార్యకు ఏమి శుభవార్త చెప్పమంటావు? నా యోగ్యతను రాజుకు మళ్ళీ విన్నవించు అని నీవు అనవచ్చు. కానీ ఎవరు అలా ఆలోచిస్తారు? ఎవరు దాన్ని విశ్వసిస్తారు? చెన్నుడు ఇంకా ఇలా చెప్పసాగాడు. సిగ్గుతో కుంచించుకుపోయిన హృదయంతో బలవంతంగా నాలుక చీల్చుకుని చెప్పసాహసించినప్పటికీ దానిని ఆయన హర్షించడు. ఎల్లప్పుడూ ఎంతో దయాళువై కరుణ చూపటంలో వెనుకంజ వేయని నువ్వు నిన్ను అమితంగా ప్రేమించే ఆ రాజును వదిలి వెళ్ళటం శోభస్కరం కాదు. కావున వెనకకు మరలి నన్ను కృతార్థుణ్ణి చెయ్యి.
పెల్లుబూకుతున్న దుఃఖంతో చెబుతున్న చెన్నుని మాటలు విన్న సిద్ధార్థ గౌతముడు మృదువచనాలతో ఇలా అన్నాడు. చెన్నా, నీవు నా వియోగం పట్ల విచారించవద్దు. ఎన్నో జన్మలెత్తవలసిన దేహం గల జీవులకు ఈ పరిణామం అనివార్యం. ప్రేమాతిశయంతో నా బంధుకోటిని విడనాడకపోయినప్పటికీ ఏదో ఒక రోజున మరణం సంభవించి ఒకరినొకరు నిస్సహాయంగా వదులుకునేటట్లు చేస్తుంది. ఎన్నో బాధలను వేదనలను అనుభవించి జన్మనిచ్చిన నా మాతృమూర్తికి నేనెక్కడుంటాను? నాకు ఆమె ఎక్కడుంటుంది? పక్షులు తమ చెట్టు మీద వ్రాలి విశ్రమించి ఆపై ఎగిరిపో వెళ్ళిపోయినట్లుగా అందరి కలయిక వియోగంతోనే అంతమవుతుంది. మేఘాలు ఒకదానికొకటి చేరువగా వచ్చి మరలా విడిపోయినట్లుగా జీవరాశుల కలయికను విడిపోవటాన్ని కూడా అదే విధంగా భావిస్తాను. ఒకరినొకరు మోసగించుకుంటూ ఈ లోకంలో అందరూ జీవిస్తున్న ఈ తరుణంలో మనం ఈ లోకంలో ఉన్న కొద్ది కాలంలో దేనిని స్వంతమని భావించటం సరి అయినది కాదు. అది చాలా ఘోరమైనది. కాబట్టి మిత్రమా, ఈ పరిస్థితిలో నీవు దుఃఖించవద్దు. వెళ్ళిపో. నీ ప్రేమను ఇంకా వదిలిపెట్టలేకపోతే వెళ్ళి ఆ తర్వాత తిరిగిరా. అందుచేత నాకెదురు చెప్పకుండా నన్ను విడిచి కపిలవస్తు నగరవాసుల దగ్గరికి తిరిగి వెళ్ళిపో. అతని దృఢ నిశ్చయాన్ని మన్నించి అతని పైగల అభిమానాన్ని విడిచిపెట్టని వారిని నచ్చజెప్పు. స్వామి సేవకుల సంవాదాన్ని విన్న ఉత్తమ కందకాశ్వము అతని పాదాలను తన నాలుకతో నాకి వేడి కన్నీటిని కార్చింది. అరచేతి మధ్య భాగాన్ని అర్ధచంద్రాకృతిలో వంచి స్వస్తిక శుభముద్రను దాల్చిన తన హస్తంతో సిద్ధార్థుడు అశ్వాన్ని తట్టి స్నేహితు స్నేహితుడితో అన్నట్లు ఇలా అన్నాడు. కందక, కన్నీరు కార్చవద్దు, నిగ్రహించుకో. నీవు పడిన శ్రమకు తగిన ప్రతిఫలం నీకు దక్కుతుంది. తిరిగి వెళ్ళటానికి సమయం ఆసన్నమైందని గ్రహించిన చెన్నుడు కాషాయ దుస్తులలో ఉన్న గౌతముని కడసారిగా నమస్కరించాడు. ఆ తర్వాత కందకాశ్వానికి చెన్నునికి వీడ్కోలు తెలిపి గౌతముడు తన దారి పట్టాడు. రాజ్యాన్ని త్యజించి హీనమైన దుస్తులు ధరించిన తన యజమానిని ఉండే అడవిలోకి వెళ్ళిపోతుండగా అశ్వీకుడు చేతులు పైకి ఎగురవేస్తూ అపరిమితంగా రోదిస్తూ నేలకూలాడు. వెనుకకు తిరిగి చూస్తూ కందకాశ్వాన్ని తన చేతులతో కౌగిలించుకొని బిగ్గరగా రోదించాడు. ఆ తర్వాత అశలుడే అశలుడిగనవాడై పదే పదే విలపిస్తూ తిరుగు ప్రయాణాన్ని సాగించాడు. మార్గమధ్యంలో పదే పదే తలచుకుని విచారిస్తూ కుమిలిపోతూ త్రోటుబాటుతో క్రింద పడిపోసాగాడు. అతనితో తనకు గల అనుబంధాన్ని పదే పదే తలచుకుంటూ తన దౌర్భాగ్యానికి విచారిస్తూ ఏం చేస్తున్నాడో తెలియని స్థితిలో దారి పొడవునా ఎన్నో ఉన్మాద చేష్టలు చేశాడు.